Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. కథ ఆకాశానికి అక్షరం. కలం సింగరాజు శ్రీనివాసరావు, గళం పప్పు భోగారావు. అక్కడ పది మంది చేతులు ఒకదానితో ఒకటి కుస్తీ పడుతున్నాయి. ఒకరిని తోసేస్తూ మరొకరు ఆధిపత్యం కోసం పోరాడుతున్నారు. బాల్యం దాటని బక్కచిక్కని దేహాలు పిడికెడు ముద్ద కోసం ఎంగిలి మెతుకుల విస్తరాకులను చించి నేల మీద మట్టి ముద్దలతో కలిసిన మెతుకులను ఆబగా తింటున్నాయి. దరిద్రాన్ని కోరుకుని ధరణికి వచ్చినవారు కారువారు. కామం కళ్లకు కప్పి కన్నితనాన్ని కాటువేస్తే ఎదిగిన పిండాన్ని ఎదకు హత్తుకునే ధైర్యం లేక ఏ కుప్పతొట్టిలోనో పారవేసి చేతులు దులుపుకున్న పాతివ్రత్యం చేసిన పసరు పిందెలు వీళ్ళు. చేయని నేరానికి శిక్షను అనుభవిస్తున్న అభాగ్యులు వీళ్ళు. ఆ స్థితిలో వాళ్లను చూసిన తిరువేది కళ్ళు చెమర్చాయి. వాళ్లను దగ్గరికి పిలిచాడు. అతను వ్రాసిన కవితకు అందిన బహుమతి ఐదు వందలను చేతిలో పెట్టుకుని వాళ్లను టీ బంక్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ పది మందికి రొట్టె కొనిచ్చి టీ ఇప్పించాడు. వాటిని ఆబగా తిన్నవాళ్లు తిరువేది వైపు కృతజ్ఞతగా చూసి వెళ్ళిపోయారు. నిజానికి బహుమతి వచ్చిన కవిత కథాంశం అనాథ బాలలు. అందుకని ఈ బహుమతికి అర్హులు వాళ్లే కదా అనుకున్నాడు. అప్పుడు అతని చేతిలో మిగిలిన వంద రూపాయలను తీసుకుని ఇంటికి బయలుదేరాడు. రేయ్ సూర్యా, ఈసారి కూడా ఎన్నికలలో మనమే గెలవాలా, ప్రతిపక్షం అనే మాట వినపడకుండా పోవాలా. పోయినసారి రెండంకెల సీట్లు వచ్చిన ఆ పార్టీకి ఈసారి పదిలోపే సీట్లు రావాలి. ఏం చేస్తావో ఎట్ట చేస్తావో నువ్వే పథకం వెయ్యాలా. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అనేది కనపడకుండా పోవాలా. ఇది మన నాయకుడు అంతరంగం, మనకు అప్పగించిన బాధ్యత. అదే పట్టుమీదుండు చెప్పాడు హోంమంత్రి శంభునాథుడు. మరీ అత్యాశ బావనేది అది అయ్యే పనేనా? అధికారంలో ఉన్న పార్టీ మీద ప్రజలకు వ్యతిరేకత ఉంటుంది. అందుకని మనం ఎంత ప్రయత్నించినా బొటాబుటిగా గెలవగలమేమో తప్ప నువ్వు అనుకున్నట్టు జరగదు బావా, మందు గ్లాస్ చేత్తో పట్టుకుని చెప్పాడు రామలింగం. జరుగుతుందిరా లింగా, మన నాయకుడు అంత తెలివి తక్కువడు అనుకున్నావా? ఆయన స్కెచ్లు ఆయనకున్నాయి. మనం చేయాల్సింది ఒక్కటే, ప్రతిపక్షాల మీద లేనిపోనివి కల్పించి అబద్ధాలను నిజాలను నమ్మించేలా రాయాలి. ఆ పని చేయడానికి మనకు ఓ కవి కావాలి. కాస్త కవిత్వం కలిపి జనం మనసుకు హత్తుకునేలా రాసేటోళ్ళు కావాలి. మన పేటీఎం బ్యాచ్లు రాసేవి అంత గొప్పగా ఉండట్లేదు. అందుకని ఓ మంచి కవిని పట్టు, పాటలు కూడా రాయించుకుందాం. అది విన్న ప్రతోడు కళ్ళు మూసుకుని మనకే గుద్దాల. వచ్చే కవిగారు కూటికి మొహమాచేటోడైతే మనకు మరీ మంచిది, మనం చెప్పినట్టు వింటాడు. ఎందుకు బావా గిరాకీ లేని సినిమా వాళ్ళని చూసి పట్టుకుంటే పోలా? కాదురా, కొత్తోడైతేనే మేలు, మనకు తగ్గట్టు రాయించుకోవచ్చు. మనం జిల్లా రచయితల సంఘం వాళ్ళని కదిలిస్తే చెబుతారులే ఓ పది మంది పేర్లు. వాళ్ళని పిలిచి మాట్లాడి అందులో మనం ఒకరిని ఎంపిక చేసుకుందాం.
వద్దురా, ఎదో ప్రాపగండా అయిపోతుంది. ఇదంతా గుట్టు చప్పుడు కాకుండా జరగాల. మన ఎగస్ పార్టీ వాడికి తెలవకూడదు. అందుకని సంఘం ప్రెసిడెంట్తో మాట్లాడి గట్టోడిని ఒకడిని పట్టుకురా, వాడితో నేను మాట్లాడతా. మందు ముందు పెట్టుకుని ఈ మాటలేంటి బావా, తాగింది ఎక్కేలా లేదు ఈ మాటలకి. అవన్నీ నేను చూసుకుంటాగా, ముందు మందు లాగించు బావా అంటూ గ్లాసు పైకెత్తాడు రామలింగం. ఉన్నవాటిలో మంచి దుస్తులు తీసివేసుకుని రామలింగం చెప్పిన ఇంటి అడ్రస్కి వెళ్ళాడు తిరివేది. రాజకీయం అన్నా వాళ్ల ప్రసంగాలన్నా ఏమాత్రం గిట్టని వాడతను. పేదరికాన్ని పారద్రోలలేని రాజకీయం మీద అతను రాసిన కవితలు ప్రజల చేత మరో శ్రీశ్రీగా అతన్ని కీర్తించేలా చేశాయి. అలా సమాజంలోని సమస్యల మీద అప్రకటిత యుద్ధం చేస్తూనే ఉన్నాడు తిరివేది. ఇంటి ముందు నిల్చుని తనకు ఫోన్ చేసిన వ్యక్తికి కాల్ చేశాడు. హలో, రామలింగం గారేనా? అవును నేనే. మీరు? సార్, నేను కవి తిరివేదిని. ఓహ్, మీరా? వచ్చారా? వచ్చాను సార్. సరే, రెండో అంతస్తుకు రండి. అలాగే సార్. ఫోన్ పెట్టేసి రెండో అంతస్తుకు వెళ్ళాడు తిరివేది. రామలింగం అతన్ని తీసుకువెళ్లి శంభునాథుడికి పరిచయం చేశాడు. తిరివేదిని ఎందుకు పిలిచింది, అతని చేయవలసిందేమిటో వివరించాడు శంభునాథుడు. పది పాటలు, ఓ వెయ్యి స్లోగన్లు, అది ఎజెండా. శంభునాథుడిని కలిశాక విషయం అర్థమైంది తిరివేదికి. వెన్నెముకను విరిచి పక్కన పెట్టి వారికి వంగి వంగి సలాములు చెయ్యాలి. తిరివేదికి అది కష్టంగా తోచింది. తన వల్ల కాదని తేల్చి చెప్పాలనుకున్నాడు. ఇంటి దగ్గర భార్య చేసిన హితబోధ గుర్తుకొచ్చింది. అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకునేవాడే మేధావి. మహామహా ఘనాపాటీలే మహారాజులను పొగిడి అగ్రహారాలను బహుమానాలుగా పొంది సుఖపడ్డారు. రాజు దుర్మార్గుడైనా మన కడుపు కోసం మనం కాసింత రాజీ పడితే తప్పేమీ కాదు. మడికట్టు కూర్చుంటే కాలేది మన పీఠమే. భేషజాలకు పోకుండా వాళ్ళు చెప్పిన దానికి ఒప్పుకుని రండి. అక్షరాన్ని అమ్ముకుంటే తప్ప తీరని ఆకలి మనది. నిజాయితీ నిప్పుల మీద నడిచేవాడికి పెళ్లి పెళ్ళాం అనేవి అనవసరం. నిష్ఠూరంగా స్పష్టంగా చెప్పిందామె. ఇంతకాలం రాసిన రాతలకు ఇప్పుడు చేయబోతున్న పనికి పొంతన లేదని అర్థమైంది తిరువేదికి. నాలుగు రోజుల క్రితం తను చూసిన దృశ్యం గుర్తుకొచ్చింది. ఆకలికి తాళలేక ఎంగిలి మెతుకుల కోసం ఎగబడే ఆ పిల్లలకు తనకు తేడా ఏమిటి? వాళ్ల మీద తను జాలిపడ్డాడు. ఇప్పుడు తన మీద జాలిపడేవాళ్ళెక్కడా? అందరూ అన్నార్తులే, కానీ ఏరుకునే స్థలాలే వేరు. డబ్బు కోసం ఆలోచించొద్దు. నచ్చితే మా నాయకుడు నిన్ను నెత్తిన పెట్టుకుంటాడు. నీ పేరు బయటికి రాదు. నాది హామీ. మధ్యలో రామలింగం సన్నాయి నొక్కుడు. నీ పాటలోని మాటలు ప్రజల గుండెలను కదిలించి మాటకు ఓటు మాకు పడాలి. మాకు అధికారం వచ్చిన తర్వాత తెలుగు భాషా సంఘానికి చైర్మన్ నీవే అవుతావు. ఆలోచించు. బిస్కెట్ వేశాడు శంభునాథుడు.
ఆదర్శాలకు పోయి పేదరికపు సాలిగుడులో బ్రతకాలా? అభిమానాన్ని నమ్ముకుని అందలం ఎక్కాలా? తిరువేది మనసులో తర్జన భర్జన. వెంటనే తేల్చుకోలేకపోయాడు. ఉన్నపళంగా అంగీకారాన్ని తెలియచేయలేను సార్, నాకు కొంచెం సమయం కావాలి. దాటవేసే ప్రయత్నం చేశాడు. సరే, ఒత్తిడి చేయము, అది నీ ఇష్టం. ఒక్క షరతు, నువ్వు రాస్తే మా పార్టీకి మాత్రమే రాయాలి. అవతల పార్టీతో ఒడంబడిక చేసుకున్నావో రాయడానికి చేతులు, చెప్పడానికి నోరు ఉండదు. శంభునాథుడి గర్జన. నా కలం మీద ఆన, అలా చెయ్యను. తిరువేది ప్రమాణం. బయటకొచ్చి గాలి పీల్చుకున్నాడు. తిన్నగా తనకు ప్రియమైన పార్కుకు చేరుకున్నాడు. చుట్టూ మూగారు అతని అభిమానులు. అంతా చేతికి నోటికి నుదుటి రాతకు సంకిళ్లు వేసుకున్నవారే. తమ్ముడు, ఎలక్షన్లొత్తున్నాయి. ఈసారి మీ మాట మీద నమ్మకం పెట్టి పైసలు తీసుకోకుండా ఓటేస్తాము. ఎవరు మంచోళ్ళో చెప్పు. కాస్త తల నెరిసిన దరిద్రుడి అభ్యర్థన. ఇంతలో ఫోన్ మ్రోగింది. తీసి హలో అన్నాడు తిరువేది. ఎవరు, కవిగారేనా? అవును. ఆ పార్టీ దగ్గర బేరం ఎంత కుదిరిందో దానికి రెట్టింపిస్తాం. మా పార్టీకి పాటలు రాయి, మూడో కంటికి తెలియకుండా మేము చూసుకుంటాం. ఇక నీ జీవితాంతం మా పార్టీలో ఉండిపోవచ్చు. మమ్మల్ని గెలిపిస్తే నీకు శాసనమండలిలో బెర్త్ ఖాయం. ఆలోచించుకో. ఈసారి అధికారం మాకే రావాలా. మళ్ళీ ఫోన్ చేస్తా, నీ నిర్ణయం చెప్పు. విషయం చెప్పి ఫోన్ పెట్టేశాడతను. ప్రతిపక్ష పార్టీ వ్యక్తేమో. ఏమన్నా పలకవు? ఎలక్షన్లొత్తే ఏ జెండా మోసినా రోజుకి ఐదు వందలు వచ్చి ఆ పూట గడిచిపోద్ది. రెండు పార్టీలోళ్ళు ఓటింగ్ నాడు పైసలు ఇస్తారు, ఆ నెల గడిచిపోద్ది. అయినా అవన్నీ వద్దన్నా, నువ్వు చెప్పినావు గందా ఓటు అమ్ముకోవడం తప్పని. అందుకే మేము నువ్వు ఎవరికెయ్యమంటే వాళ్ళకేస్తాం. మా బతుకులు ఎవడు బాగు చేస్తాడంటే ఆడికేస్తాం. పాతికేళ్ల వాడి పలుకులు. ఓరి ఎర్రి సచ్చినోడా, మా అయ్యల తరాల నుంచి ఓటేత్తన్నాం. ఈడికి మార్చి ఆడికి, ఆడికి మార్చి ఈడికి ఆత్తనే ఉన్నాం. ఎవడైనా వచ్చి మా చెప్పలు ఇసిరేయించి పనిముట్టు చేతికేయకపోతాడా అని. ఏది ఓటు కొడతానే ఉన్నాం, బొచ్చి పడతానే ఉన్నాం. మీ పిచ్చి గాని రాజకీయం అంటే నేను రొచ్చుకుంటా. ఆ పంది పొర్లింతలకి మనకు గబ్బు కొడతదే తప్ప వాళ్ళు బయటికి రారు. సామంటే కవితలు రాసేటోడు, ఏదో చెయ్యాలనే తపన తప్ప ఏమీ చెయ్యలేడని తెలుసుకోలేనాడు. పాపం మనల్ని పైకి తేవాలనుకుంటున్నాడు. అది అయ్యే పని కాదని తెలిసే నాటికి ఇదిగో ఎలక్షన్లు అయిపోతాయి, మనకు పైసలు రాకుండా పోతాయి. పచ్చి నిజాన్ని ఇంకా పచ్చిగా చెప్పాడు ఒకతను. అతని మాటలు తిరువేదికి బాగానే గుచ్చుకున్నాయి. అతని మాటలలో వాస్తవాలున్నాయి. ఎవరైనా స్వార్థపరులే, కానీ పేదలను పైకెత్తేవారే లేరు. రెండు పెద్ద పార్టీల తత్వం ఏమిటో తన స్వానుభవం తెలిపింది. తరతరాలుగా వస్తున్న ఆనవాయితీని పక్కన పెట్టి మంచి వారిని ఎన్నుకోమని చెప్పడానికి అసలు మంచి పార్టీ ఏది? అదొక మిలియన్ డాలర్ల ప్రశ్న. నెలకొకసారి జరిగే మీటింగులకు జెండాలు మోసి వారు సంపాదించుకునే డబ్బును, ఎలక్షన్ సమయంలో వారికి ఉద్దరగా వచ్చే సంపాదనను తన పిచ్చి ఆదర్శాలతో వాళ్లకు దక్కకుండా చేయడం మంచిదేనా?
తన ఆశయాన్ని తనే మోసుకుపోగలడో లేడో తెలియని సందిగ్ధత. తిరువేది ఆలోచన మారింది. పంజరంలో చిలకలను వదిలేశాడు. అందరి ముఖాలలో ఆనందం, మందు, డబ్బు అవే వారి కళ్ల ముందు. అవి ఏరుకోవడంలో వారి సంతోషమే వేరు అనిపించింది తిరువేదికి. అందరూ ఎలక్షన్లలో వచ్చే డబ్బును తాగే మందును లెక్కలు వేసుకుంటూ వెళ్ళిపోయారు. పేలవంగా నవ్వుకున్నాడు తిరువేది. నా మనసు అందుకు అంగీకరించడం లేదు. పవిత్రమైన అక్షరాలను వారి కాళ్ల కింద బానిసలను చెయ్యలేను. అది నా వల్ల కాని పని. గోడకు చేరగలబడి అన్నాడు తిరువేది. నువ్వేమన్నా పోతనామాత్యుణ్ణనుకున్నావా? చురక వేసింది తిరువేది భార్య శకుంతల. కాకపోవచ్చు, కానీ నేను సరస్వతిని నమ్ముకున్నవాడిని, అమ్ముకునేవాడిని కాదు. నీ తిరిపెంతో నేను బతకలేను. నన్నేం చేయమంటావు? అది తప్ప నాకు వేరే ఏ పని చేతకాదు. అందుకే ఆ తెలివి నమ్మకానికి పెట్టమంటాను. ఉద్యోగి తన తెలివితేటలను పణంగా పెట్టి డబ్బు సంపాదిస్తాడు. కార్మికుడు శ్రమను పెట్టుబడిగా పెట్టి కూలీ సంపాదిస్తాడు. అలాంటప్పుడు మీరు పార్టీలకు పాటలు రాస్తే తప్పేమిటి? లాజిక్ లాగింది శకుంతల. మరో మాటకు ఆస్కారం లేకుండా పోయింది తిరువేదికి. ఆదర్శాల శృంఖలాలను ఛేదించి పోవడమే మేలనుకున్నాడు. తెగించిన తర్వాత ఇంకా బంధనాలెందుకు? దొంగతనానికి తెగబడ్డాక ఒక ఇల్లు అయితేనేం, పది ఇళ్ళు అయితేనేం, మనసు చంపుకుని శరీరాన్ని అమ్ముకున్నాక వీటులు ఎంతమంది అయితేనే. ఫోన్ అందుకున్నాడు. హలో రామలింగం గారా? నేను తిరువేదిని. మీ పార్టీకి పాటలు స్లోగన్లు రాస్తాను. అయితే మీతో పాటు ఏ పార్టీ అడిగినా రాస్తాను. అందుకు మీకు అంగీకారం అయితేనే రాస్తాను, గట్టిగానే చెప్పాడు తిరువేది. మీరెక్కడున్నారు? నేను వచ్చి మీతో మాట్లాడతాను అన్నాడు రామలింగం. గాంధీ పార్క్ దగ్గర అని ఫోన్ పెట్టేశాడు. అంతకుముందు ప్రతిపక్ష పార్టీ వారి వద్ద నుంచి వచ్చిన ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి అదే విధంగా చెప్పి తన వద్దకు నేరుగా వచ్చి మాట్లాడమన్నాడు. లోకానికి తెల్లవారింది. కానీ తిరువేదికి మాత్రం తెల్లవారలేదు. వ్రతం చెడ్డా ఫలం దక్కాలనుకున్నాడు. అవకాశాన్ని వినియోగించుకుని రెండు పార్టీలకు తులనాత్మకత చేయాలనుకున్నాడు. జెండా పట్టుకు తిరిగేవాడికి రాని అభ్యంతరం తనకు మాత్రం ఎందుకు వస్తుందని భ్రమించాడు తిరువేది. కానీ కళానికి ఉన్న బలం తెలిసిన పార్టీలు మాత్రం అందుకు అంగీకరించలేదు. రెండు పార్టీలు ఎదురుపడ్డాయి. తాము కోరుకున్నది పక్కవాడికి దక్కకూడదనుకున్నాయి. వివాదానికి కేంద్ర బిందువు మీదికి కత్తులు రెండూ ఒకేసారి దాడి చేశాయి. దుర్మార్గులతో చెలిమి, దుఃఖాల కొలిమి అని తెలుసుకునే లోపు బేరమాడిన ప్రాణం పంచభూతాలలో కలిసిపోయింది. అప్పటిదాకా నూరుకున్న కత్తులు చేతులు కలిపాయి. శవం రోడ్డు మీదకు చేరింది. పది నిమిషాలలో ఒక వ్యాను శవాన్ని తొక్కుకుంటూ వెళ్ళింది. రేపటి పత్రికలకు ఈ శవమే ఆహారం. పతాక శీర్షిక ఆకాశానికి అక్షరం. Kathamanjari. మీరింతవరకు ఆకాశానికి అక్షరం కథ విన్నారు. కలం సింగరాజు శ్రీనివాసరావు, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.